హాయ్ అండి, ఇవాళ నేను బొమ్మిడాయిలతో చేపల కర్రీ తయారు చేస్తున్నాను. ఇవి ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాము. ఇది చాలా బాగుంటాయి ఈ బొమ్మిడాయిలు అనేటివి. ముళ్ళు ఒక్కటే ముళ్ళు ఉంటుంది. చిన్నపిల్లలు కూడా గుచ్చుకోకుండా ఈజీగా తినొచ్చు ఈ చేపలు. ఇవి చాలా ఎక్కువ దొరకవు, అప్పుడప్పుడు దొరుకుతుంటాయి. బొమ్మిడాయిలు ఈ చేపలు అనేటివి కళ్ళకి కూడా చాలా మంచిది. కంపల్సరీ అప్పుడప్పుడు తింటూ ఉండాలి. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక అందులో మెంతులు, ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని అవి బాగా ఫ్రై అయ్యాక ఇందులో కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసుకొని అవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక నేను మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు ఇవి బాగా మగ్గాలి, మంచిగా కలర్ వచ్చేంత వరకు. ఈ బొమ్మిడాయిల చేపల పులుసు అనేది నీచు వాసన కూడా లేకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు క్లీన్ చేసుకునేటప్పుడు ఈ బొమ్మిడాయిల్లో ముందుగా కొంచెం నిమ్మకాయ, ఒక కొంచెం ఉప్పు వేసి నీట్గా వాష్ చేసుకోవాలి. నిమ్మకాయ పిండటం వల్ల నీచు వాసన అనేది ఉండదు చేపలకి. ఇవి మార్కెట్లోనే నీట్గా క్లీన్ చేసుకొని వచ్చారు. అయినా కానీ మనం కొంచెం ఉప్పు నిమ్మకాయ వేసుకుంటే అందులో ఏదైనా కానీ బ్యాక్టీరియా ఉన్నా ఏమున్నా కూడా చాలా మంచిది. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. అందులో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాము. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయ్యాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక అందులో ఈ టమాటోస్ కూడా వేసుకొని టమాటోస్ కూడా సిమ్లో ఉంచుకొని బాగా ఫ్రై అవ్వాలి. ఈ టొమాటోస్ బాగా కొంచెం మగ్గాక ఇందులో కొంచెం సాల్టు, కర్రీకి సరిపడా సాల్టు, పసుపు, కారం వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. కర్రీ అంతా కలిది.
ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిపోయింది. ఈ టమాటా మంచిగా మొత్తం స్మాష్ లాగా అయిపోవాలి. టమాటాలు బాగా మగ్గితేనే కర్రీ బాగుంటుంది, పచ్చివాసన లేకుండా. ఇప్పుడు మనం చింతపండు పులుసు కొంచెం చింతపండు తెలుసుకొని దీన్ని బాగా పిసుకొనేసి చింతపండు పులుపు ఇందులో వేయాలి. ఇందులోనే కొంచెం మసాలా పొడి కూడా వేసాను. కొంచెం మెంతులు జీలకర్ర వేసి పొడి చేసి పెట్టుకుంటే చేపల కర్రీకి బాగుంటుంది. పొడి కూడా వేసాక ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలి కర్రీకి సరిపడంత. దోశ చేసుకున్నప్పుడు దోశలోకి చేపల కర్రీ చాలా బాగుంటుంది, రైస్లోకే కాకుండా దోశలోకి మాత్రం చాలా స్పెషల్గా వేసుకుంటారు ఈ చేపల కర్రీ. కర్రీకి సరిపడా వాటర్ వేసుకొని ఉప్పు అవన్నీ కారం అన్నీ చూసుకొని సరిపడినాక ఇవి వాటర్ కొంచెం తెరలేంత వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఉప్పు తక్కువైతే కొంచెం ఉప్పు వేసాను. ఈ మూత పెట్టుకొని బాగా తెరలేంత వరకు ఉంచుకున్నాక అప్పుడు ఈ చేప ముక్కల్ని మనం ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు అంతా తెరిలింది. ఇప్పుడు మనం ముందుగా నీట్గా వాష్ చేసుకున్న ఈ బొమ్మిడాయల్ని తీసుకొని ఈ బొమ్మిడాయలన్నీ ఇందులో వేసుకోవాలి. చేపల్లో ఈ చేపలు మాత్రం చాలా హెల్తీ, నీచు వాసన కూడా చాలా తక్కువ ఉంటుంది. తలకాయలు అవి కూడా ఏం లేకుండా చేపల కర్రీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఇంట్రెస్ట్గా చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ముక్కలు కూడా ఏం చెదరవు ఇవి కలిపినా కూడా అటు ఇటు మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసి ఒక 20 మినిట్స్ కొంచెం సేపు హైలో ఉంచి సిమ్లో పెడితే చేపల కర్రీ ఈజీగా అయిపోతుంది. చేపల కర్రీ అనేది చల్లారాక చాలా బాగుంటుంది, వేడిగా ఉండే కంటే కూడా. పులుసు చాలా వరకు దగ్గర పడిపోతుంది. ఇంకొంచెం అప్పుడప్పుడు దీన్ని మధ్య మధ్యలో గంటితో కాకుండా దబరని అటు కదిలిస్తూ ఉండాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆపేసుకోవచ్చు. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి. టేస్టీ టేస్టీ బొమ్మిడాయిల చేపల కర్రీ రెడీ అయిపోయింది.